హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొన్ని లక్షల మంది ఫాలో అవుతున్నటువంటి ఇన్స్టా హ్యాండిల్ ఏదో అయిందండి, ఏదో అయ్యింది, హ్యాక్ అయ్యిందా ఇంకేమైందా తెలియదు. అందులో మన కంటెంట్లో సెక్సువల్ ఉండదు, వైలెన్స్ ఉండదు, అభ్యంతరకరమైనవి ఏవి ఉండవండి. అయినా కూడా హ్యాక్ అయ్యింది. ఓకే, దాని గురించి బాధపడే పనే లేదు. మన దగ్గర కంటెంట్ ఉంది, మీరున్నారు కాబట్టి నేనైతే అందుకే లైవ్లోకి వచ్చి ఇక మీదట ఏదైనా డైరెక్ట్ విషయాలు ఏమైనా ఉంటే ఇలా షేర్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా షేర్ చేసేస్తానండి, మీకు బాగా ఉపయోగపడతాయి, ఎక్కడో చోట లైఫ్లో ఉపయోగపడతాయి. అటు కెరీర్లో కావచ్చు, హెల్త్ కావచ్చు, మీకు మంచి మోటివేషన్ కావాలంటే ఆ విషయంలో కావచ్చు. సో ఫ్రెండ్స్ అంతా కూడా ఇక్కడ కనెక్ట్ అయిపోండి. ఇది కొత్తగా నేను ఓపెన్ చేశాను, మన ఫ్రెండ్స్కి కూడా దయచేసి షేర్ చేయండి. కెరీర్, జాబ్స్, ఇంటర్న్షిప్ దగ్గర నుంచి చాలా విషయాలు ఉన్నాయి కదా మనం మాట్లాడుకుంటున్నాం, అవన్నీ కూడా ఇక్కడ మాట్లాడుకుందామండి. అలాగే లైవ్ పెడుతున్నప్పుడు మీరు డైరెక్ట్గా వచ్చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏం కావాలో అడగండి. నాకు తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు స్టడీ చేసి, ఎలాగో నేను రీసెర్చ్ ఫెలోని కదా, స్టడీ చేసి మంచి విషయాలు అయితే తెలియనివి కూడా అందించడానికి ట్రై చేస్తాను. ఇంకా విషయం ఏంటంటే ఈ రోజు విషయం OpenAI technology matter అండి. Large language model ChatGPT ఈరోజు ఎన్ని అద్భుతాలు చేసిందో మీకు తెలుసు. రాబోయే కాలంలో కూడా ఇంకా ఎన్ని అద్భుతాలు చేస్తుందో అనే భయం కూడా ఉంది. చాలా ఉద్యోగాలు పోతాయి అనే భయం కూడా ఉందండి ఈ OpenAI దెబ్బకి. ఒకప్పుడు కంప్యూటర్లు వచ్చినప్పుడు మీకు తెలుసండి, బ్యాంక్ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేయడం కాదు కదా, కంప్యూటర్ ఇన్స్టాల్ చేయడానికి ఎవడైతే వచ్చాడో వాడిని తన్నడానికి కూడా ట్రై చేశారు. వాళ్ళకి చాలామంది అప్పట్లో రాజకీయ పార్టీలు కూడా సపోర్ట్ ఇచ్చేవండి, ఎందుకంటే ఉద్యోగాలు పోతున్నాయండి. ఈరోజు తలుచుకుంటే ఎంత ఫన్నీగా ఉంటుంది ఆ యాక్ట్, ఆలోచించండి. ఇదే కంప్యూటర్ రంగం ఆ రోజు ఎంతమంది ఉద్యోగాలు పోగొట్టిందో తెలియదు, కానీ ఈరోజు ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తోంది, ప్రపంచాన్ని ఎలా కనెక్ట్ చేసింది. ఈరోజు మనం ఇట్లా కనెక్ట్ అయ్యామన్నా కూడా ఇదే కదా కారణం. సో కంప్యూటర్ లేని బ్యాంక్ని కానీ, ఫైనాన్షియల్ సెక్టార్ని కానీ, not only banks, financial sector, A sector అయినా ఊహించగలరా? ఏ సెక్టార్ అయినా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయగలమా? సో అంటే జరుగుతుందంతా కూడా ఒకవైపు మంచి కూడా ఉంటుంది అనేది చూడాలి. చెడు ఓకే, ఎలాగూ కొంత ఉంటుందిలేండి, మనం వాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు విషయానికి వచ్చేద్దాం. ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ChatGPTని ఎవరైతే క్రియేట్ చేశారో అదే OpenAI ఇప్పుడు Sora, SORA అని చెప్పి కొత్త టెక్నాలజీ తీసుకొచ్చిందండి. రేపటి రోజు నేను ఇలా మాట్లాడే అవసరం కూడా ఉండదు, ఎందుకంటే నేను ఏదైతే మాట్లాడాలనుకుంటున్నానో దాన్ని చక్కగా కంటెంట్ రూపంలో అప్లోడ్ చేసేసి నా వీడియో కానీ నా 4 ఫోటోలు కానీ ఇచ్చేస్తే అదే మాట్లాడేస్తుంది. వాయిస్ కూడా సేమ్ తీసుకుంటుందండి. ప్రస్తుతానికి బ్యాక్గ్రౌండ్లో ఆ చెట్లు, పొలాలు, చక్కటి బ్యూటిఫికేషన్ ఉంది కదా, అదైతే ఇంకా ఇస్తుందండి. నాకు నయాగరా ఫాల్స్ కావాలంటే అది ఇస్తుంది. ఇంకా ఏదో చంద్రమండలం మీద ఉండి మాట్లాడుతున్నట్టు చూపించమంటే అలా కూడా చూపిస్తుంది. సో Sora అనేది వస్తుంది. ఇక మీదట మరి వీడియోగ్రాఫర్స్ ఏమైపోతారు, వీడియో ఎడిటర్లు ఏమైపోతారు, ఈ యూట్యూబ్, ఈ వీడియోలు, ఈ సినిమాలు, చాలా భయం వేస్తుంది కూడా. ఓ పక్క నుంచి అద్భుతమైన కంటెంట్, అద్భుతమైన వీడియోలు అయితే వచ్చేస్తాయండి. ఆల్రెడీ వచ్చేసినాయి కొన్ని వీడియోలు. మీరు ట్విట్టర్లోకి వెళ్ళి లేకపోతే ఇంకో చోట ఇంకో చోటకు వెళ్ళి Sora videos అని కొట్టండి, మీకు అర్థమైపోతుంది. ఒక రేస్ అండి, ఒక సైకిల్ రేస్. సముద్రంలో ఉన్నటువంటి జీవులన్నీ కూడా ఒక సైకిల్ రేస్ బీచ్ మీద పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని అడిగితే ఒక వీడియో జనరేట్ అయింది. అంటే మనకి జనరేట్ అవ్వట్లేదు ప్రస్తుతానికి, కొంతమందికి యాక్సెస్ ఇచ్చారు డెవలపర్ కమ్యూనిటీకి, వాళ్ళు చేస్తున్నారు. అలాగే ఒక ఇండియన్ యాక్టర్ ఎస్యూ మీద వెళుతూ వెళుతూ ఆ ఎస్యూవి ఇలా తిరుగుతూ చూడండి, అతను తిరుగుతున్నప్పుడే డోర్ అలా ఓపెన్ అవుద్ది, గన్ తీసుకొని తిప్పాడు కదా. అలాగే చాలా చాలా వీడియోస్ అండి. మనం ఏది కావాలనుకుంటే అది, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలనుకుంటే అలా. అంటే ఈ సమస్తమైనటువంటి ఇంటర్నెట్ ప్రపంచంలో ఉన్న అనేక వీడియోల్ని లార్జ్ లాంగ్వేజ్ మోడల్ వచ్చి ఎక్కడైతే కంటెంట్ ఉందో, I mean language related content ఉందో దాన్ని తీసుకొని ఎలా అయితే మనకు మంచి కథలు కాకరకాయలు రాసిచ్చేస్తుందో, ఈ Sora అలాంటి వీడియోస్ అన్ని జనరేట్ చేసేస్తుంది. ఇక్కడ other side of the angle ఉంది, భయం కూడా ఉందండి. ఇప్పుడు నేనే ఉన్నాను, నా వీడియోలో నా ఫోటోలో అప్లోడ్ చేసి నేను ఓ బ్యాంకు దొంగతనం చేసినట్టుగా ఒక వీడియో జనరేట్ చేయమంటే చాలా అద్భుతంగా రియలిస్టిక్గా జనరేట్ చేస్తుందండి. ఈ మధ్య జైలర్ సినిమాలో వాడతారు చూడండి, సెట్టింగ్ అది వేసి ఒరిజినల్గా ఉంటుందని చెప్పి ఆ సిబిఐ వాళ్ళు వచ్చి వీణే పట్టుకుపోతారు. అట్లాగే ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది నమ్మలేం. అలాగే నేను ఎవరినో కొడుతున్నట్టు, ఎవరినో తిడుతున్నట్టు, అసభ్యకరమైన పనులు ఏదైనా చేస్తున్నానని కూడా ఇచ్చేయచ్చు. నేనే కాదు, ఇప్పుడు ఈ రోజు ఇంటర్నెట్లో ఎవడైతే ఉన్నాడో వీళ్ళందరూ కూడా బాధితులేనండి. ఇంటర్నెట్లో లేకపోయినా పర్లేదు, మీ ఫోటోను వీడియో ఒక్కటి దొరికితే చాలండి, దాంతో క్రియేట్ చేసేయచ్చు. మరి ఈ భయం అయితే ఉంది, దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు అనేది ఉందండి. ఆల్రెడీ డీప్ ఫేక్ వచ్చింది. డీప్ ఫేక్ అంటే కాస్త కష్టపడాల్సి వస్తుంది. Soraలో ఆ కష్టం కూడా ఉండదండి, జస్ట్ ఇచ్చేస్తే చాలు, మొత్తం అది తయారు చేసి ఇచ్చేస్తుంది. ఏం కావాలంటే అది, న్యూడ్గా కావాలంటే న్యూడ్గా ఇస్తుంది, ఇంకా వైలెన్స్ కావాలంటే వైలెన్స్, డ్రామా కావాలంటే డ్రామా. చాలా డేంజరస్గా ఉంది. ఇక రెండోది, క్రియేటివ్ పీపుల్ అంతా ఏమైపోవాలి పాపం. ఈ వీడియో మేకింగ్లో ఎంతమంది ఆధారపడి బతుకుతున్నారు ఒకసారి ఊహించుకోండి. యూట్యూబ్లో ఎంతమంది ఆధారపడి బతుకుతున్నారు. యూట్యూబ్లో పనిచేసే వాళ్ళే కాదు, యూట్యూబ్ మీద ఆధారపడి రెవెన్యూ జనరేట్ చేసుకుంటున్న వాళ్ళ దగ్గర నుంచి, సినిమాలు తీస్తున్న వాళ్ళ దగ్గర నుంచి, వాల్ట్ డిస్నీ దగ్గర నుంచి ఎన్ని పెద్ద కంపెనీలు ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ఇవన్నీ ఏమైపోతారంటే వీడియో ఉన్న ప్రతి చోట Sora వచ్చేస్తే వీడియో మేకింగ్ని అంటే ఒక రోజు, 4 రోజులు, ఒక సినిమా అయితే 100 రోజులు, సంవత్సరం కూడా తీసే సినిమాలు ఉన్నాయి కదా. మరి ఇది 10 నిమిషాల్లోనూ, 1 నిమిషంలోనూ, 10 రోజుల్లోనూ పూర్తి చేసేస్తున్నప్పుడు అక్కడికి ఎవరు వెళ్తారు? ప్లస్ ఎవడి సినిమా వాడే తీసుకోవచ్చు, ఎవడి కంటెంట్ వాడే క్రియేట్ చేయొచ్చు. నీ పెళ్లికి నువ్వే తయారు చేసుకుంటావు, నీకు కావాల్సిన సినిమా నీ యాక్టర్ని పెట్టుకొని నాకు ఇలా కావాలంటే అలా తయారైపోతుంది, ఇలా అంటే అలా యాక్షన్ చేసే అవసరం కూడా లేకుండా పోయిందండి. సో Sora అనేది త్వరలో వచ్చేస్తుంది. నా సలహా ఏంటంటే, మీరు క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటే వీడియో మేకింగ్లో కానీ వీడియోలు చేస్తున్నట్లు కానీ అయితే కంటెంట్ అనేది క్వాలిటీ కంటెంట్ ఎప్పుడు అవసరమేనండి, గుర్తుంచుకోండి. ఎంత చాట్ జీపీటీ కంటెంట్ ఇచ్చినా కూడా మనుషులతో సమానం కాదు, అవన్నీ మెషిన్స్. మనుషులమే కమాండ్స్ ఇస్తూ ఉంటాం, మనుషులమే చెప్పాలి కాబట్టి ఇది కూడా అంతే. సో టెక్నాలజీకి భయపడి దూరంగా ఉన్నామంటే అంతే సంగతి. ఆ టెక్నాలజీని మనకు నచ్చినట్టుగా వాడుకున్నామంటే సూపర్. సో ఆ టెక్నాలజీ వస్తోంది. మీరు ఈ ఫీల్డ్లో ఉన్నట్టయితే ఇక్కడ అనేక రకాలైన ఉద్యోగాలకు అవకాశం ఉంటుందండి, ఒకటి రెండు కాదు. కంప్యూటర్ వచ్చిన తర్వాత ఈరోజు ఎన్ని రకాల ఉద్యోగాలు వచ్చినాయో, చాట్ జీపీటీ వచ్చిన తర్వాత ప్రాంప్ట్ ఇంజనీరింగ్ దగ్గర నుంచి ఎన్ని ఉద్యోగాలు జనరేట్ అవుతున్నాయో ఇక్కడ కూడా అయ్యే ఉంటాయి. సిద్ధంగా ఉందాం. అలాంటి ఏమేమి వస్తున్నాయి, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, అన్ని విషయాలు కూడా మీతో అయితే నేను షేర్ చేసేస్తూ ఉంటాను. సో మన ఛానల్ చెప్పాను కదండి పోయిందని చెప్పి, పోయిందని నాకైతే ఏం బాధ లేదు. కావాలంటే మీరు నా బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేయొచ్చు. మీరంతా ఉన్నారు, నా దగ్గర కంటెంట్ ఉంది. మంచి విషయాలన్నీ కూడా షేర్ చేసుకుందాం.
ఎలాగో కామెంట్స్.
చేస్తూ ఉంటారు, ఆ కామెంట్స్ చూస్తాను కదా. నెక్స్ట్ మీకు ఏం కావాలి, ఎలా కావాలి అనేది మీరు అడుగుతూ ఉంటారు కాబట్టి ఆ విషయాలు నెక్స్ట్ వీడియోలో షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాస్త లెంగ్తీగా ఉంటాయి, బోర్ అనుకోకుండా చూడండి. ముఖ్యంగా మన వాళ్ళకి ఇంతకుముందు ఎవరైతే ఈ కంటెంట్ వాడుకున్నారో, ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందారో, ఇంటర్న్షిప్లు తెచ్చుకున్నారో, లైఫ్ సెట్ అయిపోయిందో వాళ్ళందరికీ కూడా మళ్ళీ షేర్ చేయండి. వాళ్ళంతా కనెక్ట్ అవుతారు. మనమంతా ఒక community, we are a family కాబట్టి మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బై బై, thank you.